హాయ్ పిల్లలు, ఈరోజు మనం నవరాత్రులలో ఐదవ రోజైన స్కందమాత దేవిని పూజిస్తాం. మనం స్కందమాత దేవిని ఎందుకు పూజిస్తాం, ఆమె ఒడిలో ఉన్న బాబు ఎవరు అనే విషయాన్ని మనం ఇప్పుడు కథ రూపంలో తెలుసుకుందాం. పిల్లలు, మీకు కార్తికేయుడు తెలుసా? కార్తికేయుడు ఎవరంటే శివపార్వతుల యొక్క పుత్రుడు. ఆయనకే స్కందుడు మరియు మురుగన్ అని మరి ఒక పేర్లు ఉన్నాయి. ఆయన దేవతల సేనలకి అధిపతి. అందుకని ఆయనని దేవసేనాధిపతి కూడా అని కూడా పిలుస్తారు. ఇప్పుడు మనం తెలుసుకోబోయే కథ ఎవరంటే ఆయన యొక్క తల్లి అయిన స్కందమాత గురించి. ఓకేనా? ఇప్పుడు మనం ఎందుకు అమ్మవారు స్కందమాతగా మారిందనే విషయాన్ని మనం కథలోకి పూర్తిగా వెళ్ళి తెలుసుకుందాం. తారకాసురుడనే రాక్షసుడు ఉండేవాడు. అతడు దేవతలను మరియు మానవులను పీడించసాగాడు. కానీ తనకి బ్రహ్మదేవుడి వరం ఉండడం వల్ల తను ఈ విధంగా చేయసాగాడు. కానీ తను ఎలా చనిపోతాడంటే శివుడి యొక్క పుత్రుడి వల్ల మాత్రమే తనకి మరణం ఉంది. కానీ అప్పటికి శివుడికి పార్వతికి పెళ్లి కాలేదు కదా. కానీ తర్వాత వాళ్ళిద్దరికి వివాహమై వాళ్ళకి స్కందుడు అనే పుత్రుడు జన్మించాడు. ఈ స్కందుడే మురుగన్, అలాగే కుమారస్వామి. ఇతడు తన సైన్యంతో బయలుదేరి తారకాసురుణ్ణి సంహరించాడు. ఆ తర్వాత దేవతలందరూ మరియు ప్రజలందరూ సుఖ సంతోష సంతోషాలతో జీవించసాగారు. అప్పుడు అమ్మవారు మన మనకి ఇలా దర్శనమిస్తారు. ఎలా అంటే తన ఒడిలో ఒక బిడ్డతో సింహంపై కూర్చొని తను తను మనకి స్కందమాతగా దర్శనం ఇస్తారు. స్కందమాత మనకి ఎప్పుడు ఒక తల్లిలా మన ప్రార్థనలు వింటూ మనల్ని ఎల్లవేళలా కాపాడుతూ ఉంటుంది. పిల్లలు, స్కందమాత మనకి ఏం చెప్తుందంటే తల్లి ప్రేమ కంటే ఏది గొప్పది కాదు. తల్లి ప్రేమ మనల్ని ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటుంది అనే విషయాన్ని మనకి తెలియజేస్తుంది. పిల్లలు, నవరాత్రులలో ఐదవ రోజు మనం స్కందమాత గురించి తెలుసుకున్నాం కదా. మళ్ళీ ఆరవ రోజు మనం కాత్యాయని అమ్మవారి గురించి తెలుసుకుందాం, సరేనా? నా కథలు కనుక మీకు నచ్చినట్లయితే శృతి కథల ప్రపంచం అన్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ మరియు షేర్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching my channel.